హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshwari. Superstar Krishna పంతొమ్మిది వందల డెబ్బై తొంభై మధ్య ఎంత బిజీ హీరోనో అందరికీ తెలిసిందే. రోజుకి మూడు షిఫ్ట్లలో పనిచేస్తే తప్ప పూర్తి కానంత బిజీ. ఆ క్రమంలోనే ఎన్నో సినిమాలను వదులుకున్నారు కృష్ణ. అలా ఆయన వదులుకున్న సినిమాలు ఎంతో మందికి లైఫ్ ఇచ్చాయి, వారిని స్టార్స్గా నిలబెట్టాయి. మెగా హీరో చిరంజీవికి బ్రేక్ ఇచ్చిన సినిమా, స్టార్ హీరోని చేసిన సినిమా ఖైదీ. వాస్తవానికి ఈ సినిమా కృష్ణ చేయాల్సి ఉండగా డేట్స్ కుదరని కారణంగా ఆ అవకాశం చిరంజీవికి దక్కింది. అలాగే విక్టరీ వెంకటేష్ హీరో అవ్వడానికి కూడా కృష్ణే కారణం. వెంకటేష్ మొదటి సినిమా కలియుగ పాండవులు కృష్ణతోనే చేయాలనుకున్నారు రామానాయుడు గారు. డేట్స్ లేని కారణంగా చేయలేకపోతున్నానని కృష్ణ చెప్పడంతో ఆయనకి కోపం వచ్చింది. వెంటనే వెంకటేష్ని రంగంలోకి దింపారు. కలియుగ పాండవులు చిత్రంతో వెంకటేష్ని హీరోగా పరిచయం చేస్తున్నానని ప్రకటించారు రామానాయుడు. ఆ సినిమా విజయం సాధించి హీరోగా వెంకటేష్కి మంచి పునాది వేసింది. అలా మరో హీరోకి స్టార్ ఇమేజ్ రావడానికి సూపర్ స్టార్ కృష్ణే కారణమయ్యారు. ఆ హీరో rebel star Krishnam Raju. ఆ సినిమా పేరు కటకటాల రుద్రయ్య. విజయమాధవి పిక్చర్స్ అధినేతలు వడ్డే రమేష్, వడ్డే శోభనాద్రిల కోసం దాసరి నారాయణరావు తొలిసారి చేసిన సినిమా పాడవోయి భారతీయుడా. ఆ సినిమా పరాజయాన్ని చవిచూసింది. ఎలాగైనా తన నిర్మాతలకు సూపర్ హిట్ సినిమా ఇవ్వాలనుకున్నారు దాసరి. మహాభారతంలోని కృష్ణుడి ఉదాంతాన్ని తీసుకొని దానికి క్రైమ్, ఎమోషన్స్, సెంటిమెంట్ని మేళవించి ఒక అద్భుతమైన కథగా మలిచారు. అప్పటి వరకు దాసరి చేసిన సినిమాలకు భిన్నంగా ఈ సినిమాను లాజిక్కి అందని విధంగా పక్కా మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్గా రూపొందించారు. డెబ్బైవ దశకంలో వచ్చిన యాక్షన్ చిత్రాల్లో ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసిన సినిమా కటకటాల రుద్రయ్య. పద్దెనిమిది లక్షల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పదకొండున విడుదలై ఘన విజయం సాధించింది. డెబ్బై ఐదు లక్షల రూపాయల వసూళ్లు చేసి రికార్డు సృష్టించింది. ఆ రోజుల్లో ఉన్న టికెట్ రేట్ల ప్రకారం డెబ్బై ఐదు లక్షలంటే చాలా ఎక్కువనే చెప్పాలి. ఈ సినిమాలో కృష్ణంరాజు ప్రదర్శించిన నటన అందరినీ ఆకట్టుకుంది. అప్పటి వరకు ఆయన చేయని ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ అది. ఆ క్యారెక్టర్ని దాసరి నారాయణరావు ఎంతో అద్భుతంగా డిజైన్ చేశారు. అంతే అద్భుతంగా కృష్ణంరాజు ఆ పాత్రకు పూర్తి న్యాయం చేశారు. ఈ సినిమా కృష్ణంరాజు వరకు రావడం వెనుక కూడా సూపర్ స్టార్ కృష్ణ హస్తం ఉంది. ఈ కథను మొదట కృష్ణకి వినిపించారు దాసరి. కథ నచ్చడంతో సినిమా చేస్తానని చెప్పడమే కాకుండా డేట్స్ కూడా ఇచ్చారు. అయితే షూటింగ్ ప్రారంభమయ్యే నాటికి కృష్ణకు ఓ సమస్య వచ్చి పడింది. చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న కృష్ణ ఒక నిర్మాతకు అనివార్యంగా సినిమా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదే విషయాన్ని నిర్మాత వడ్డే రమేష్కి చెబుతూ మీకు సినిమా చేస్తాను, కాకపోతే ఉదయం షిఫ్ట్ మీ సినిమాకి, తర్వాతి షిఫ్ట్ వేరే వాళ్ళకి చేయాలనుకుంటున్నాను అని అన్నారు. కానీ వడ్డే రమేష్ దానికి అంగీకరించలేదు. ఆ డేట్స్ ఆ నిర్మాతకే ఇచ్చేయమన్నారు. ఆ తర్వాత కృష్ణంరాజుని కలిసిన రమేష్, మా కటకటాల రుద్రయ్య సినిమాలో నువ్వే హీరోవి అని చెప్పారు. ఒక యాంటీ హీరో కథాంశాన్ని తీసుకొని సినిమా చేయడం సాహసం అని చెప్పాలి. ఈ విషయంలో దాసరి సక్సెస్ అయ్యారు. కృష్ణంరాజు తన పాత్రకు పూర్తి న్యాయం చేయడమే కాదు, యాంటీ హీరోగా తన ప్రతిభని ప్రదర్శించి రెబల్ స్టార్ ఇమేజ్ని తెచ్చుకున్నారు. అలా కృష్ణంరాజు రెబల్ స్టార్గా ఎదిగేందుకు superstar krishna తనకి తెలియకుండానే సాయం చేశారు.